సార్, ఇది గ్రానైట్ రాళ్ళల్లో ఫ్రాక్చర్స్, జాయింట్స్ ఉంటాయి అంటారు కదా సార్, అవి ఉన్న దగ్గర వాటర్ వస్తాయా?
అవును,
ఎంతవరకు నిజం?
ఇది గ గిరి, ఇది చాలామంది రైతులకి తెలియని అంశం. సైంటిఫిక్ మెథడ్స్ ప్రకారం ఏదైతే జియో ఫిజికల్ మెథడ్స్ వాడుతున్నామో భూగర్భ జల అన్వేషణ కోసం మన రెసిస్టెన్స్ని కనుక్కుంటాం.
Okay
ఎక్కువ బండరాలు ఉన్నాయనుకోండి ఒక ప్రాంతంలో, అక్కడ రెసిస్టెన్స్ చాలా హెవీగా వస్తుంది, వెయ్యి రెండు వేల కంటే ఎక్కువ వస్తుంది. ఏది ఓం మీటర్ చూపిస్తుంది దాన్ని.
okay sir.
అదే కొంచెం వాటర్ సోర్స్ ఉన్న దగ్గర, ఇసుక ఉన్న దగ్గర చాలా కరువు అనేది చాలా డిక్రీజ్ అవుతుంది.
Okay
so అది డిక్రీజ్ అయిందంటే సంథింగ్ ఏదో ఉంది.
okay
గ్రనైట్లో ఎకనామిక్ మినరల్స్ అనేవి ఉండవు. ఒకవేళ కొన్ని చోట్ల దేవరకొండ, నల్గొండ జిల్లా దేవరకొండ ఏరియాలో కొంచెం యురేనియం డిపాజిట్స్ ప్యాచెస్ అనేది ఉన్నట్టుగా గమనించారు.
okay sir.
కానీ ఈ మన ఏరియాలో అయితే మాత్రం పెద్ద గ్రనైట్లో పెద్ద ఎకనామిక్ మినరల్స్ అనేవి ఉండవు. అయితే మనం మన మిషన్ పెట్టి మన రెసిస్టెన్స్ మీటర్స్తో, జియో స్కానర్స్తో చూసినప్పుడు ఫ్రాక్చర్స్, జాయింట్స్ ఎంత లోతులో ఉంది, అది ఎంత థిక్నెస్ ఉంది అని చెప్పొచ్చు. మరి అది నీటి నిల్వలను కలిగి ఉందా లేదని చెప్పొచ్చు. ఒకసారి ఎక్కడో చూద్దాం, రైతుల మీకు కూడా చూపిస్తున్నా చూడండి.
Okay.
ఇది ఒక బౌల్డరు, అంటే దీనిపై దీని ఉపరితలం మీద ఉన్న మట్టి అంతా ఎరోడ్ అయ్యింది. న్యాచురల్ ఏజెన్సీస్ వాటర్ వల్ల కావచ్చు, గ్రావిటీ వల్ల కావచ్చు, గాలి వల్ల, పవనాల వల్ల అంతా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది కాబట్టి ఇవి ఎక్స్పోజర్స్ అని అవపడ్డాయి.
Weather.
అయితే ఇది ఉంది కదా, ఇక్కడ మొత్తం బండగా ఉంది, హార్డ్గా ఉంది, ఇక్కడ హార్డ్గా ఉంది, కానీ మధ్యలో ఒక ప్యాచ్ లాంటిది ఏర్పడ్డది. చూడండి ఎంత ఈజీగా ఇంత ఇంత గట్టిగా ఉన్న గ్రనైట్లో ఇలాంటిది ఏర్పడిందంటే శిథిలీకరణం అనేది జరిగింది. అంటే వెదరింగ్కి లోన్ అయింది. లోన్ అయ్యి టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత, పీడనాల వలన కెమికల్ రియాక్షన్స్ జరిగి ఇది ఒక ఫెల్స్పార్గా మారింది. ఫెల్స్పార్ అంటే గ్రనైట్లో యాభై శాతం కంటే ఎక్కువగా ఫెల్స్పార్ మినరల్స్ అనేవి ఉంటాయి. దీన్ని కే ఫెల్స్పార్గా చెప్పొచ్చు. అయితే అలా చూపించు, ఇదండి ఇట్లా ఇలాంటి ప్యాచెస్ వస్తాయి. ఇలాంటి ప్యాచెస్ భూమి లోపల మనకు కనపడే అవకాశం ఉంది. ఏం చూడండి, ఇట్లా ఇది ఒక జాయింట్ చెప్పొచ్చు. జాయింట్ అంటే ఏంటంటే దీని మధ్యలో ఒక డిస్ప్లేస్మెంట్ అనేది వస్తుంది కానీ విడిపోదు. ఇగో చూడండి, ఇలా తేడా వచ్చి ఇక్కడ మొత్తం ఒక మొరంలాగా ఏర్పడింది. ఈ మొరం అనేది నీటి నిల్వలని కలిగి ఉంటుంది. చూడండి, ఇదంతా ప్యాచ్ అంతా ఇట్లా ఉంటే వాటిని జాయింట్స్ అని అంటాం. అంటే డిస్ప్లేస్మెంట్ అనేది ఉండదు. చూడండి, ఒకప్పుడు ఇది ఇది రెండు కలిసే ఉన్నవి, కానీ ఇది ఒక ఫాల్ట్ లాగా మారింది. ఫాల్ట్స్ అనేవి ఎక్కువగా ఒక క్రాక్స్ అని చెప్పొచ్చు. ఫాల్ట్స్ని అంటే క్రాక్ అని చెప్పొచ్చు. ఈ ఫాల్ట్స్ ఒకటి కిందికి ఒకటి పైకి, నార్మల్ ఫాల్ట్, హ్యాంగింగ్ వాల్ అని అంటాము, హ్యాంగింగ్ వాల్, నార్మల్ వాల్ అని అంటాము. కానీ గ్రనైట్లో ఫాల్ట్స్ అనేవి కనపడవు, ఫోల్డ్స్ అనేవి కనపడవు. ఎక్కువగా సెడిమెంటరీ రాక్ రాక్స్లలో కనపడతాయి, అవక్షేప శిలలలో కనపడతాయి. ఒకసారి చూపించింది, ఇగో ఇది నార్మల్ ఫాల్ట్. ఇదేమో అక్కడి నుంచి అక్కడి నుంచి చూసుకో, అక్కడ నుంచి ఇలాగా వస్తున్న ప్యాచ్ ఈ మొరం లాగా ఏర్పడ్డది. మొత్తం డీకంపోజ్ జరిగింది. ఒరిజినల్ మెటీరియల్ మొత్తం పోయి సెకండరీ మెటీరియల్ లాగా మారి ఇదే కంటిన్యూషన్ ఇక్కడ ఉండ, ఇది ఇట్లా ఇట్లా కంటిన్యూషన్ కావాలి. కానీ ఇదేమైంది చూడండి, ఇగో ఒక రెండు మూడు సెంటీమీటర్ల డిస్టెన్స్ ఉంది, ఇది పైకి వచ్చింది. అంటే ఇది ఒక ఫాల్ట్గా చెప్పవచ్చు. ఇలాంటి దగ్గర మనం బోర్ వేస్తే ఖచ్చితంగా నీళ్లు చాలా పుష్కలమైన వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఎప్పుడైతే మట్టి ఉంటుందో ఈ మట్టి అంతా కొట్టుకుపోయినప్పుడు మట్టి కింద హైలీ వెదర్డ్ మెటీరియల్ దాటిన తర్వాత ఈ బండరాళ్ళు ఉంటాయి. ఈ బండరాళ్ళలోనే ఫ్రాక్చర్స్, జాయింట్స్ ఉంటాయి. ఇవి నీటి నిలయాలుగా పనిచేస్తాయి. ఇవి ఉంటే వాటర్ వచ్చే అవకాశం. ఇలాంటి ఫ్రాక్చర్స్, జాయింట్స్, ఫాల్స్ మీ భూమి లోపల ఎంత లోతులో నిక్షిప్తమై ఉంది, వాటి కింద వాటర్ నిల్వలు అంటే నీటి నిల్వలు ఉన్నాయా లేవా అనే అంశాన్ని మనం తెలియజేసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. దీనికి గ్రౌండ్ వాటర్ సర్వేలో ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళకి, జియాలజీ చదివిన వాళ్ళకి ఎక్కువ అనుభవం ఉంటుంది. వాళ్ళ చేత సర్వే చేసుకుంటే ఖచ్చితంగా మీ భూమి లోపల కనిపెట్టగలరు, అవి ఎంత లోతులో ఉంది ఏంటి అనేది తెలుసుకోవచ్చు. కానీ గుడ్డిగా నమ్మి ఏదో మిషన్లు కొన్నామని చెప్పి తీసుకొని వచ్చేస్తే సక్సెస్ అనేది రాకపోవచ్చు. కాబట్టి రైతులు సైన్స్ వైపు అడుగులేయాలి. రిజిస్టర్డ్ జియాలజిస్టులను నమ్మి వాళ్ళని తీసుకెళ్ళి మీ భూమి లోపల భూ పరీక్షలు చేయించుకున్నట్లయితే మీరు మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. For more videos please subscribe my channel. This is me Suman, geologist. Thank you, thank you so much.